Hi friends, welcome to Bhandari Blog's. ఈరోజు మనం KVR farm stay చూడబోతున్నాం.
ఉమ్.
ఇది మొత్తం సిక్స్టీన్ ఎకర్స్. దీంట్లో మామిడి చెట్లు పెంచినాం, సీతాఫలం అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ. అక్కడ మా గ్రౌండ్ ఎంట్రీ, ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎల్లమ్మ వేసుకుంటున్నాం ఇక్కడ. అక్కడ
ఇదేంటిది? ఇదేంటిది?
అటు సైడ్ బ్యాక్ సైడ్ ఇంకా టూ ఏసీస్.
ఉమ్.
ఈరోజు ఎల్లమ్మ వేసుకున్నాం, అందుకని బిజీ ఉన్నారంతా.
ఉమ్. ఇక్కడ ఏం చేస్తారు చెప్పు?
ఇక్కడ ఇక్కడ సిట్టింగ్ ఏరియా మొత్తం.
ఉమ్. ఉమ్.
ఇది హ్యాండ్ వాష్,
ఉమ్.
ఇక్కడ హ్యాండ్ వాష్ మొత్తం.
ఉమ్.
వాష్రూమ్స్ బయటనే ఉంటాయి.
ఉమ్.
అది స్విమ్మింగ్ పూల్, పార్క్.
ఉమ్.
ఇక్కడ బర్త్డేస్ సెలబ్రేషన్. సిట్టింగ్ ఏరియా కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఈ రెండు ఏసీ రూమ్స్,
ఉమ్. ఇదేంటి?
బెడ్రూమ్స్ రెండు.
సార్ బెడ్రూమ్ చూపి.
ఫ్రెండ్స్, ఇది ఏసీ బెడ్రూమ్. లగేజ్ ఉంది, బిజీ ఉంది కాబట్టి.
హాలు.
హాల్ హాల్ ఉంటుంది కావాలంటే. నెక్స్ట్ రూమ్ చూద్దాం పదండి. ఇది కూడా ఒక ఏసీ రూమ్, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. బాత్రూమ్ ఇది. ఇది Children's bedroom.
ఏస్. ఉహు.
మీకు కావాలంటే గ్రౌండ్ గ్రౌండ్ అటు సైడ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది గ్రౌండ్ మొత్తం షటిల్ ఆడుకోవచ్చు, క్రికెట్, ఉయ్యాలలు ఉన్నాయి, హౌస్ ఉన్నాయి, సిట్టింగ్ ఏరియా కూడా ప్లేస్ ఉంది. ఇది ఫార్టీ టూ ఇయర్స్ ఫ్రెండ్స్, ఇది బావి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ది.
ఉమ్.
దీని లోపల ఎట్లుంటుందో చూద్దాం. దీని లోపల ప్రజెంట్ బొమ్మ చేపలు కూడా ఉండే, తాబేలు త్రీ ఉండే, కానీ ఏమైనా తెలియదు.
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వన్ వన్ ఇయర్ బ్యాక్ కొబ్బరి చెట్లు పెంచాం.
ఉమ్.
సక్సెస్ కాకపోయేసరికి ఇట్లనే తవ్వి వదిలేసాం.
ఉమ్.
ఫ్రెండ్స్, ఇది వన్ ఇయర్ బ్యాక్ కట్ ఇక్కడ కొబ్బరి చెట్లు ఉండే, కానీ ఇవి సక్సెస్ కాకపోయేసరికి ఖర్జూర చెట్లు తెచ్చి పెట్టినాం.
కొబ్బరి చెట్టు. ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ అక్కడ పని వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు.
ఆ, జంప్ చెట్టు.